హాయ్ అందరికీ, welcome to one more minivlog. ఈ రోజు మా బావ డ్యూటీకి వెళ్ళే టైం వచ్చేసింది. అసలు లీవ్ ఎలా అయిపోయిందో కూడా తెలియలేదు. అలా తొందరగా రోజులన్నీ గడిచిపోయాయి. కాకపోతే ఈసారి మా బావ రాజస్థాన్ నుంచి ఆగ్రా ట్రాన్స్ఫర్ అయ్యారు కాబట్టి ఈసారి ఆగ్రా వెళ్తున్నారు. ఇంకా మార్నింగ్ ట్రైన్ 9:30కి, అందుకే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ట్రైన్లో ఫుడ్ అయితే రెడీ చేస్తున్నాను. ఎప్పుడు డ్యూటీకి వెళ్ళినా నేను ఒక్కదాన్నే ఫుడ్ రెడీ చేసుకునేదాన్ని. ఈసారి మాత్రం ఇంటి నిండా జనమే, ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేసేసాం. మా సుదీప్ కూడా ఎప్పుడు లేవని వాడు ఈ రోజు లేచి నాకు హెల్ప్ చేసేస్తున్నాడు. ఇంకా ట్రైన్లో ఫుడ్ ఏం కావాలని అడిగితే మా బావ వెజ్ బిర్యానీ, రోటీ, కర్రీ కావాలన్నారు. సాటర్డే కాబట్టి వెజ్ బిర్యానీ అడిగారు, లేకపోతే పక్కా చికెన్ బిర్యానీ చేయాల్సిందే. మీరు ట్రైన్లో జర్నీ చేస్తే ఫుడ్ ఏం తీసుకెళ్తారో కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ టిఫిన్లో కానీ అందరి కోసం దోశలు వేస్తున్నాను. అలా ఒక్కొక్కరుగా అందరం టిఫిన్ చేస్తాము. ఇంకా ట్రైన్లో ఫుడ్ రెడీ అయ్యాక ఫ్యాన్ కింద పెట్టేసి చల్లగా అయిపోయాక ఇంక బాక్సుల్లోకి అయితే పెట్టేశాను. ఇంకా ఆ రోజే మా అత్త వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకా అందరం ఒకేసారి స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. మా అత్త వాళ్ళ ట్రైన్ వస్తే వాళ్ళు ఎక్కి వెళ్ళిపోయారు. ఇంకా మా బావ ట్రైన్ రావడానికి టైం ఉంది. మా పిల్లలు ఖాళీగా ఉండలేరు కాబట్టి ఆడుకుంటున్నారు. ఈ లోపు ట్రైన్ వచ్చేసింది, మా బావ ఎక్కేశారు. ఈసారి మాత్రం నేను బాధపడకుండా చాలా హ్యాపీగా బాయ్ చెప్పేసి, ఎందుకంటే ఈసారి లీవ్కి వచ్చేటప్పుడు మేము కూడా ఆగ్రా వెళ్ళిపోతాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.